హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో అనేది అందరికీ అయితే యూజ్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, నాకైతే మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత రోజు అయితే నాకు $13 కూడా ఎర్న్ అయిపోయాయి. $13 ఎర్న్ అయిపోయి పిన్ వచ్చేసిన టైం కదా, పిన్కి అప్లై చేసిన టైంకి నాకు ఒక మెయిల్ అనేది నార్మల్గా మెయిల్ అనేవి వస్తుంటాయి కదా, ఆ మెయిల్ అనేది నేను ఓకే చేస్తాడు అయితే అది చిన్న మిస్టేక్ అవుతే నేనైతే ఓకే చేయలేదు. నార్మల్గా ఓకే చేసి చూస్తాడు అయితే మా పాప అనేది చెయ్యి అనేది వేసేతాడు, వేసేసి క్లిక్ అయిపోతాడికి మానిటైజేషన్ అనేది పోయింది. చూసారు కదా, అక్కడ అప్లై now అనేది వచ్చింది కదా, దాని దగ్గర అయితే నాకు 30 డేస్ తర్వాత అయితే మళ్ళీ అప్లై చేసుకోమందా. ఆ 13 డేస్ తర్వాత అయితే కన్ఫర్మ్ అవుతుంది. ఇక్కడ రైట్ టిక్ ఉన్నది చూసారు, రైట్ టిక్ అనేది పెట్టేసి కన్ఫర్మ్ అని నొక్కే గానీ గడిలోన నాకు మానిటైజేషన్ అనేది పోయింది. ఇక్కడ చూడండి, అక్కడ ఇలా అయితే మెయిల్ వచ్చింది. మెయిల్ ఓపెన్ చేసి అక్కడ రైట్ టిక్ అనేది పైన చేయి పడిపోతాడు కాబట్టి ఇదో ఇలా అప్లై now అనుకుని వస్తుంది. 30 డేస్ తర్వాత మీరు అప్లై చేసుకోండి అని. ఇలాంటి తప్పు అయితే.